హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. Happy Mother's Day to all lovely mothers అండి. మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియో ఏంటంటే మదర్స్ డే గురించి అండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి వెళ్ళి నా వీడియోస్ చూసి మీకు నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా? Happy Mother's Day. Mother, అమ్మ, అమ్మ అనే పేరు ఎంత మధురంగా ఉంటుందో కదా. సృష్టిలో అమ్మ అతి మధురం, ఆమె ప్రేమ అంతులేని సాగరం. నిజమే కదండి. తల్లి, తల్లి అనే పదంకు ఉన్న విలువ, గౌరవం ఎంతో మాటల్లో చెప్పలేం. తల్లి 9 నెలలు నవమాసాలు తన బిడ్డను మోసి తన బిడ్డకి ఈ ప్రపంచాన్ని పరిచయం చేయడానికి మరో జన్మ ఎత్తుతుంది. అలాంటి తల్లిని మనం ఎంతో ప్రేమగా చూసుకోవాలండి. మదర్స్ డే ఒక్కరోజే కాదండి మదర్ని ప్రేమగా చూసుకోవాల్సింది, లైఫ్ లాంగ్ చూసుకోవాలి. మనల్ని కనిపెంచిన తల్లిని ఒక వయసు వచ్చాక తనకి మనము తల్లి అయి చూసుకోవాలన్నమాట. అదే మనం తల్లికి తిరిగి ఇవ్వగలిగే ప్రేమ. ఎందుకంటే తల్లి రుణం తీర్చుకోలేమండి. ఆ రుణం తీర్చుకోలేనిది. ఎన్ని జన్మలు ఎత్తినా కూడా తల్లి రుణం తీర్చుకోలేము. మనకి మాటలు నేర్పించింది, పాటలు నేర్పించింది, అడుగులు నేర్పించింది, మనం ఎలా బతకాలో నేర్పించింది. తన జీవితం మొత్తం మన కోసమే అంకితం చేసింది. ఎప్పుడైతే మనం ఈ భూమి మీద కాలు మోపామో అప్పుడే తను అన్న మనిషి భూమి మీద ఉంది అనే విషయాన్ని మర్చిపోయి అహర్నిశలు మన బాగు కోసం, మన లైఫ్ బాగుండడానికి తన లైఫ్ మొత్తం త్యాగం చేసింది. అలాంటి తల్లికి మనం ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేమండి. చాలామందికి చెప్తున్నాను, తల్లి ఉన్నప్పుడే బాగా చూసుకోండి. తల్లి లేకపోయాక తల్లి లేని వాళ్ళు చాలామంది ప్రపంచంలో ఉన్నారు. అందుకని అమ్మ అని పిలిపించుకోవడం, అమ్మ అవ్వడం ఒక వరం అండి, దేవుడిచ్చిన వరము. అలాంటి వరాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. తల్లిని గౌరవించండి, ఆమె మాటని ప్రేమించండి. మనకున్నంతలో మనమేమి మేడల్లో, మిద్దెల్లో, కారుల్లో తిప్పక్కర్లే, నగలు నాణ్యాలు ఇవ్వక్కర్లే. తల్లిని ప్రేమగా చూసుకొని కడుపు నిండా అన్నం పెట్టి మనకి గోరుముద్దలు తినిపించిన ఆ తల్లికే మన చేత్తో గోరుముద్దలు తినిపిస్తే ఆ తల్లికి అంతకు మించి ఏమక్కర్లేదండి. ఎందుకంటే ఎప్పుడూ మనం బాగుండాలని కోరుకునే తల్లికి మనం చేయగలిగేది అదొక్కటే. చిన్నప్పుడు మనం నడుస్తుంటే పడిపోతామేమో అని చెప్పి మన అడుగులకి మడుగులు ఒత్తేవారు, మడుగులు ఒత్తేది తల్లి. అలాగే మనకు ఆకలేస్తే అడగకుండానే అన్నం పెట్టేదే తల్లి. అలాగే మనం ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా బతకాలి అన్నది కూడా ప్రతి క్షణం తన లైఫ్ మన కోసమే త్యాగం చేసిందండి. నా దృష్టిలో తల్లి తండ్రి సమానమేనండి. తల్లి కనపడే దేవత, తండ్రి కనపడని దేవుడు. వాళ్ళిద్దరూ లేకపోతే మనం లేము. నేను ఒక తల్లి అయ్యాకనే నాకు తెలిసిందండి. నా కడుపున ఒక పిల్లలు పుట్టాకనే, నా కడుపున ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతనే నాకు ఆ మాధుర్యం తెలిసింది. ఇప్పుడు మన లైఫ్ ఎలా ఉంటుందంటే మన కోసం ఏది మనం ఆలోచించుకోము, మన పిల్లలు బాగుంటే చాలు అని అనిపిస్తుంది. తల్లి మనసు అలాగే ఉంటుంది. ఎన్ని జన్మలు ఎత్తినా కూడా తల్లి రుణం తీర్చుకోలేమండి. మదర్స్ డే రోజు మాత్రమే మదర్ని బాగా చూసుకోవడం కాదండి, లైఫ్ లాంగ్ ఆమెకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి, మనకున్న దాంట్లో సంతోషంగా చూసుకోవాలి. సారీ అండి, నేను మాట్లాడుతుంటే చాలా ఎమోషనల్ అయిపోయాను. ఎందుకంటే ఉన్నప్పుడు ఏ మనిషి విలువ తెలీదు, లేకపోతేనే తెలుస్తుంది. ఇప్పుడు మా మదర్ ఏజ్ 70 ఇయర్స్ అండి. అంటే ఇంకా ఆవిడ మాకు చిన్న పిల్లతో సమానం అనమాట. 60 ఏళ్ళు పైబడిన ముసలి వాళ్ళు చిన్న పిల్లలతో సమానం అంటారు. అంటే 70 ఏళ్ళు, 75 ఏళ్ళు పైబడిన మా అమ్మ నాన్న ఇప్పుడు మా పిల్లలతో సమానం అనమాట. వాళ్ళని పిల్లల్లాగే చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలండి. మనకున్న దాంట్లో వాళ్ళకి పెట్టి వాళ్ళని సంతోషంగా చూసుకోవాలి. నా కోరిక అయితే అదేనండి. నన్ను కన్న తల్లిదండ్రుల్ని, నా కడుపున పుట్టిన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటే ఈ జన్మకి ఇంక ఇది చాలు, ఇంకా మనం ఏమీ చేయక్కర్లేదు. తల్లి తండ్రి మనకి జన్మనిచ్చారు. నేను నా భర్త కలిసి ఇద్దరు పిల్లలకి జన్మనిచ్చాము. నన్ను కన్న తల్లిదండ్రులకి, నేను కన్న పిల్లలకి జీవితంలో నేను న్యాయం చేయగలిగి వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇస్తే నా జీవితానికి అంతకు మించి అర్థం ఇంకేమీ లేదండి. అందుకని ఉన్నప్పుడే తల్లిని జాగ్రత్తగా చూసుకోండి, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళని సంతోషంగా ఉంచండి. నేనైతే మీ అందరికీ ఇదే చెప్పాలనుకున్నానండి నా మనసులో మాట. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు కనుక నా మాటలు నచ్చి ఉంటే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నేను ఎప్పుడూ చెప్పేది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.